ఇందాక వీడియోలో ఒక స్టోరీ చెప్తా అన్న కదా, స్టోరీ కదా ఒక చిన్న మోటివేషన్ అనమాట. ఏంటిదంటే, మనకి పెళ్ళయి ఉంటే మన భర్త, పెళ్ళి కాకపోతే అమ్మ నాన్న, వీళ్ళ సపోర్ట్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చండి. ఎందుకంటే మనం ఏదైనా వర్క్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా ముఖ్యం. వాళ్ళ సపోర్ట్ లేనిది మనం ఎంత చేసినా సరే, ఇప్పుడు బయట వాళ్ళు అన్నదానికి ఇంట్లో అన్న వాళ్ళ అన్నదానికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు మనకు బలంగా మారితే మనం బయట వాళ్ళని ఎదిరించవచ్చు, కానీ మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం ఏది చేసినా సరే చాలా ఇదిగా ఉంటుంది అనమాట. అందుకే ఒకవేళ మన ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఇచ్చినప్పుడు ఆగిపోకుండా ఖచ్చితంగా ముందుకెళ్ళండి, మీ ఖచ్చితంగా మంచి గొప్ప విజయాన్ని అయితే సాధిస్తారు. ఎందుకనంటే ఇల్లు గెలిచి రచ్చగెలవన్నారు. మనకి బయట వాళ్ళు ఏమనుకున్నా సరే మనకైతే సంబంధం లేదు. ఎందుకంటే అన్నవాడు వచ్చి అన్నం పెట్టరు, అంటే మనల్ని మాటలు అన్న వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నా అనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. వాళ్ళకి మనం ఒక టైం పాస్ అనమాట. మనకంటే ఇంకా గొప్పగా ఏదైనా బెటర్గా వాళ్ళకి మంచి గాసిప్స్ దొరికితే మనల్ని అయితే వదిలేస్తారు. వాళ్ళకి దొరికే వరకే మనం, దొరకకపోతే ఇక వదిలేయడం అంతే. ఏం పట్టించుకోకుండా ముందుకెళ్ళమని అయితే చెప్తా, ఓకేనా?